శుభోదయం అందరికీ. దసరా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. మరి ఈనాటి Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన తిరుమలలో వైభవోపేతంగా కన్నుల పండుగ జరుగుతున్నటువంటి శ్రీవారి బ్రహ్మోత్సవాల గురించినటువంటి విషయాన్ని మనం తెలుసుకుందామండి. అసలు బ్రహ్మోత్సవాలు ఎందుకు చేస్తారు, అసలు బ్రహ్మోత్సవాలు అంటే ఏమిటి అన్న విషయాన్ని ఈ రోజున Naarumanchi నోట ఓ మంచి మాటలో క్లుప్తీకరిస్తాను. తిరుమల శ్రీవారి వేడుకలను తొలిసారి బ్రహ్మదేవుడు స్వయంగా నిర్వహించాడు కాబట్టి వాటికి బ్రహ్మోత్సవాలని పేరు వచ్చింది. అది పురాణ వచనం. ఏటా వర్ష ఋతువులో వస్తాయి కనుక వార్షిక బ్రహ్మోత్సవాలు అనేది పెద్దల నిర్వచనం. నానా దిక్కుల నరులెల్లా వానలలోనే ఒత్తురు కదలి అన్నాడు అందుకే అన్నమయ్య ఆనాడు. ఏడాదికి నాలుగు వందల యాభైకి పైగా జరిగే ఉత్సవాలన్నీ ఒక ఎత్తు అయితే వార్షిక బ్రహ్మోత్సవాలు మరో ఎత్తు అండి. తిరుమలకు సువ్రతులై రమ్మన్నాడు అన్నమయ్య. ఎందుకంటే అది విహారయాత్ర స్థలం కాదు, పుణ్యక్షేత్రం కాబట్టి. సాధారణంగా మనం ఏం చేస్తామండి, మన పెద్ద పండుగలు ఏమైనా వస్తూ ఉంటే ఇల్లంతా బూజులు దులిపేస్తాం, గడపలకు పసుపులు రాసేస్తాం, బొట్లు పెట్టేస్తాం, గుమ్మాలకు పచ్చని మామిడి తోరణాలు కట్టేస్తాం. సంక్రాంతి లక్ష్మిని మంగళకరంగా స్వాగతిస్తున్నామా లేదా? అలాగే శ్రీవారి దర్శనానికి వెళ్లే ముందే మనలోని కల్మషాలను, కాలుష్యాలను దుమ్ము దులిపేసేసి ఎదలను భక్తితో తడిపి గుండెల్లో దైవాన్ని నిలిపి శ్రీ వెంకటేశ్వర దీక్షను స్వీకరించాలండి. అవునండి, పారలౌకిక అనుభవం కోసం, ఆనందం కోసం ఆర్తితో, ఆర్ద్రతతో, ఆతృతతో అరులు చాస్తూ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిని మెప్పించి దర్శించి తరించాలండి మనమంతా. అలాంటి నిశ్చయ బుద్ధితో ప్రయాణం కావటమే సువ్రతముల తోడ నే ఒత్తును కదలి అనేటువంటి వాక్యానికి వ్యాఖ్యానం అండి. అలా దీక్షితులై కొండకు చేరుకోగానే వారి మనసు కొండంత పారవశ్యానికి లోనవుతుంది. అణువణువు బ్రహ్మమయంగా తోస్తుంది. ప్రతి శిలా సాలగ్రామంలా కనబడుతుందండి. అక్కడున్న ప్రతి అంశాన్ని ఇన్నేళ్లుగా అక్కడ ఉన్నది ఉన్నట్లుగా కాకుండా మనం అనుకున్నట్లుగా మాత్రమే చూసామన్న సత్యం అప్పుడు సుస్పష్టంగా మనకు బోధపడుతుంది. పశ్చాత్తాపంతో గుండె మూలుగుతుంది. అవి సాదాసీదా పర్వతాలు కావని, సాక్షాత్తు వేదరాశులని, అందుకే అన్నమయ్యే వేదములే శిలలై వెలసినది ఈ కొండ అంటూ సవరించాడని అర్థమవుతుంది. వేదాల పేరుతో శబ్ద బ్రహ్మ రూపంగా లోకాన్ని అలరించే దంత పరమాత్మ చైతన్యమేనంటూ, ఇదంతా కూడా పరమాత్మ చైతన్యమేనంటూ తంత్ర వార్తికల్లో కుమారిల భట్టు చేసిన సూచన గోవిందనామస్మరణలో ప్రతిధ్వనిస్తుందండి.
మన చైతన్యాలను మారుస్తుంది కూడా. రాజగోపుర ప్రవేశానికి అర్హత లభిస్తుంది. ఆ పెద్ద గడప వద్ద పారే నీరు మన కాళ్లకే కాదు, జన్మ జన్మల దోషాలను కడిగేసిందని, మనల్ని ధన్యులను చేసిందని చెప్పి మనకు తన్మయత్వంతో స్వ అనుభవంలో తెలుస్తుంది. లోపలికి ప్రవేశించగానే ఇంకేముందండి, ఏ అనుభూతి వైభవం అన్నమయ్య అంతరంగాన్ని ఆక్రమించి పదమై ప్రసరించిందో, గానమై ప్రవహించిందో, గగనమై ప్రతిధ్వనించిందో అదే అనుభూతి సాలగ్రామ శిలామూర్తి రూపంలో ప్రత్యక్షమై సాక్షాత్కార దివ్యానుభవం అవుతుంది. అన్నీ నేనులు తానైన నేనులో నేను లీనమయ్యాననే పులకింత క్షణికమై శాశ్వతమై మనలోని మంత్ర కవచాలను తెరుస్తుంది, మనలోని మంత్ర కవాటాలను తెరుస్తుంది. దేహం మరణిస్తే నిర్యాణమని, నేను నశిస్తే నిర్వాణమని తెలిసొచ్చి అంతులేని ఆనందం ఉబికి వస్తుందండి. నిజమండి. నిర్వాణ సోపాన మధిరోహణము చేయు దారి తోస్తుంది. బ్రహ్మానందాన్ని రుచి చూపించేందుకే బ్రహ్మదేవుడు బ్రహ్మోత్సవాలకు భూలోకంలో శ్రీకారం చుట్టాడనిపిస్తుంది. యాత్ర పూర్తవుతుంది, ఆ యాత్ర మొదలవుతుంది. ఏ యాత్ర అండి? ఆధ్యాత్మిక చింతన యాత్ర. దీన్ని నా మిత్రుడు ఆంధ్రపత్రికలో పనిచేసిన మురళి పంపించాడు. దీన్ని రచించింది శ్రీ ఎర్రాప్రగడ రామకృష్ణ గారు. వారు పంపించిన దాన్ని యథాతథంగా నేను నా శ్రోతక దేవుళ్ళ ముందు ఉంచాను. నమస్కారం. భవదీయుడు Naarumanchi.